ఎలా ఉంది రాష్ట్ర రాజకీయం?
ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని పార్టీలకు అతీతంగా ఈ సైకోని, ఈ దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే, నన్ను ఒక్కడిని ఓడించడానికి వీళ్ళందరూ ఒక్కటవ్వాలా అని చెప్పేసి అంటా ఉన్నారు ఆయన.
ఈ సింహం పుల్లు ఏమైనాయి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముద్దులు పెట్టుకుంటూ తిరిగి మరి ఇప్పుడు ఈ సింహాలు పుల్లను పరదాల చాటున తిరుగుతున్నాయి, బార్గేట్లు కట్టుకొని తిరుగుతున్నాయి.
మరి మొన్న మీ లోకేష్ గారు ముద్దులు పెట్టుకుంటే తిరగలేదా
లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డికి అసలు పోలిక లేదు.
సార్? రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఏ నియోజకవర్గం నుంచి రావాలని ఆలోచిస్తున్నప్పుడు ఎవరు ముందుకు రాకపోతే యరపతినేని గారు సార్ నేనున్నాను మీకు అని చెప్పి యాభై వేల మంది జనాన్ని తీసుకుని వెళ్ళి నా నియోజకవర్గం నుంచి మీరు రండి అని చెప్పేసి ఆయన్ని చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఆయన ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి స్టేట్ మొత్తం తిరిగారు. అప్పటి నుంచి కూడా యరపతినేని గారి అంటే ఒక రకమైన మంచి అభిమానం ఉంది ఆయనకి అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఏమంటారు?
నన్ను అడిగారు మీడియాలో, చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకుంటే మీరేం చేస్తారు అన్నారు. అడ్డుకొని పల్నాడు దాటి ఎవడు బయటికి పోడు అని చెప్పాను. దమ్ము ధైర్యం ఉన్నవాడు ఎవడు అడ్డుకోమను,
బాబు గారిని అడ్డుకుంటే ఒక్కడు కూడా బయటికి వెళ్ళడు అన్నారా?
దమ్ము ధైర్యం ఉన్నవాడు ఎవడిని అడ్డుకోమని వచ్చి మేము ఉంటాం ఇక్కడే, అడ్డుకొని ఇది దాటి పల్నాడు దాటి వెళ్ళమను.
వాళ్ళు ఇంతమంది నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు ఎందుకు రెస్పాండ్ అయ్యారు, మీరు ఒక్కరు ఎందుకు రెస్పాండ్ అయ్యారు?
పల్నాడు ప్రాంతం ఏంటంటే పార్టీ కోసం వ్యక్తుల కోసం ప్రాణాలు ఇస్తారు. పల్నాడు పల్నాడు ఎప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా ఫెయిర్గా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు. ఏదన్నా మాట్లాడాలంటే మొహమాట లేకుండా మాట్లాడతారు.
పాదయాత్రలో మీరు వేయించిన దండ కూడా ఏదో స్పెషల్ అని చెప్పి చెప్తా ఉంటారు సార్, ఎక్కడి నుంచి తెప్పించారు, ఏంటి అది?
అవునా? అది బెంగళూరు నుంచి తెప్పించాం. అది మైసూరు మహారాజులకి వేసే దండ. అది అది దసరా ఉత్సవాల్లో
ఎందుకని మైసూరు మహారాజాకి వేసే దండ ఈయనకి వేయనని ఎందుకు అనుకున్నారు మీరు?
లోకేష్ బాబు గారు కూడా మూడో తరం నేను ఆయనతో పనిచేయటం అంటే నాకు మైసూరు మహారాజా దండ తెప్పించావా అన్నాడు. ఏ నీకేం తక్కువ నీకేం తక్కువ అన్నాను నేను, నవ్వుకున్నాడు. సో అది ఆ కుటుంబం మీద నాకున్న ప్రత్యేకమైన అభిమానంతో ఆ దండ నేను తెప్పించాను. అది
వైన్స్, మైనింగ్, మీరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారు బిజినెస్లు అని చెప్పేసి విన్నాను, ఎంతవరకు కరెక్ట్?
జగన్మోహన్ రెడ్డికి నేను పర్సనల్ టార్గెట్. ఎందుకంటే
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు అతన్ని కలుపుకొని, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని కలుపుకొని ఇద్దరు కలిసి మైనింగ్, వైన్స్ బిజినెస్ చేస్తూ ఉంటారు.
సో అందుకని yarapathineni srinivasarao అనే వ్యక్తి విశ్వసనీయతకు మారిపోయారు. ఈరోజు నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. క్యాడర్ని ఎలా కాపాడుకుంటున్నాను?
కాసు మహేష్ రెడ్డి, కృష్ణారెడ్డి, ఇది వీళ్ళ ఫ్యామిలీని అసలు మీరు ఎలా ఎదుర్కొంటున్నారు?
ఏముంది వాళ్ళని ఎదుర్కోపోవడానికి? వాళ్ళ దగ్గర ఏముంది?
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానివ్వండి,
పెట్టారు, నన్ను ఇబ్బంది పెట్టారు. నా మీద
వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది వాళ్ళకి అని అంటారు.
ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది? ముఖ్యమంత్రి వాళ్ళ తాత, వాళ్ళ నాన్న మంత్రిగా చేశారు. వాళ్ళ తాత విగ్రహానికి కనీసం రంగు వేయించాడా? మీరు పంపిస్తున్న ఫోటోలు చూడండి, అన్ని ప్యాచెస్ ప్యాచెస్ ప్యాచెస్. అంటే వెయ్యి రూపాయలు పెట్టి తాత విగ్రహానికి రంగు వేయించలేనివాడు నీకు ఒకటే కూతురు కాసుమహేశ్వరికి, నీ కూతురు లాంటి పిల్లలు ఎనిమిది మంది చనిపోతే ఆ తల్లిదండ్రుల బాధ, శోకం, ఆవేదన ఏంటి?
బాధ, ఆవేదన.
అందరం మనుషులం కదా.
మాచర్ల కూడా మీరు గెలిపించుకుంటారని చెప్పి టికెట్ ఇప్పించారా?
బ్రహ్మారెడ్డి నేను అన్నదమ్ములుగా పనిచేసుకుంటాం, రెండు జాయింట్ నియోజకవర్గాలు మా రెండు.
పల్నాడు మొత్తం కూడా అన్ని రకాలుగా మీ గుప్పెట్లో పెట్టుకున్నారని చెప్పి చెప్తా ఉంటారు.
అంటే గుప్పెడు అంటే ఏంటి నాకు అర్థం కాదు.
అందరినీ మీ కంట్రోల్లో పెట్టేసుకున్నారని.
నా రాజకీయ నేపథ్యం స్టార్ట్ అయింది మాచర్ల, నేను గెలిచింది గురజాలలో.
మీ అబ్బాయిని ఎప్పుడు తీసుకొస్తున్నారు పాలిటిక్స్లోకి?
మా కుటుంబం నుంచి ఎవరు రాజకీయాల్లోకి రారు.
మీతోనేనా ఇంకా?
అవును, నేను నా పిల్లల్ని రాజకీయాల్లో తీసుకోవాలని అనుకోవట్లేదు.
ఎందుకు సార్ అలా?
ఎందుకు అనుకోవట్లేదంటే నేను సుదీర్ఘకాలంగా రాజకీయాల్లోకి ఉన్నాను.
రాజకీయాల్లో ఉంటారు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేయరు.
చేయరు చేయరు వాళ్ళు బిజినెస్లో ఉంటారు, తెలుగుదేశం పార్టీతో ఉంటారు.
ఓకే. మీకు మినిస్ట్రీ ఇవ్వలేదని చెప్పేసి కూడా మీరు ఒకసారి కొంచెం బాధపడినట్లున్నారు.
నాకు అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు నేను ఉపయోగించుకోలేదు అవకాశాలు
అంటే మినిస్టర్ అవడం ఇష్టం లేకనా లేకపోతే?
అని కాదు, కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు వస్తాయి.
సార్, ఒక సందర్భంలో మీరు బాంబులు చుట్టిన సందర్భం కూడా ఉంది అని చెప్పేసి అన్నారు. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది?
కట్టాను, బాంబులు కట్టాను, తుపాకులు తగిలించుకొని తిరిగాను, అన్నీ చేశాను. నేను రాజకీయాల్లో రాకముందు నన్ను మంచి కలిసి అనేవాళ్ళు.
మంచికల్లి శ్రీను
ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న మంచి కలిసి ఎమ్మెల్యే అయిన తర్వాత యరపతినేని శ్రీనుగా మారాడు. అందుకని దయచేసి నన్ను ఇట్నే ఉండనియండి, మళ్ళీ మంచి కలిసి శ్రీనుగా నన్ను మార్చొద్దు. మీరు చూడాలనుకుంటే ఇంకా అది చూడలేరు చూడలేరని చెప్పాను.
నెక్స్ట్ లెవెల్.
అందుకే నేను ఆగస్టు ఎనిమిదిన జరిగిన యువగళం బహిరంగ సభలో అని చెప్పా. మీరు ఆ వీడియో చూడండి. ఈ బాంబులు కట్టిన చేతులు, ఈ అరగదున్నిన చేతులు అన్నీ చూశాను నేను.
ఇంకో సందర్భంలో ప్రెస్ మీట్లో కూడా రాజకీయం చేయండి నా కొడకల్లారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అన్నాను. మా అధినేత కుటుంబం మేము అడ్డగోలుగా నోరు పారేసుకున్న వాళ్ళు మాత్రం రేపు హత్యలు చేయం, కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఆ బాధ కూడా వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. తెలియ తెలిసేటట్టు చేస్తాం.
సార్, ప్రస్తుతం సీట్లు గురించి కూడా మీ పార్టీలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఉండొచ్చు. ఇప్పుడు కొంత సీట్ల సర్దుబాటు విషయంలో కొంతమంది సీట్లు రాలేదని అసంతృప్తిగా ఉండొచ్చు, కొన్ని కొంత ఇవన్నీ ఉంటాయి, తప్పదు.
మీ సీటు జనసేన పార్టీకి ఇస్తే మీరు ఆ సీట్ కోసం ఫైట్ చేస్తారా?